హల్లెలూయా. ప్రియ నా భారతదేశ పౌరులారా, డెబ్భై తొమ్మిదవ సంవత్సర స్వాతంత్ర వేడుకలో మనమందరం కూడా పాల్గొనడానికి భావితరమైనటువంటి వారికి ఈ యొక్క స్వేచ్ఛ వాయువులను అందించాలి అంటే మొదటిగా మన దేశము కొరకు ప్రాణత్యాగం చేసినటువంటి మహనీయులైనటువంటి వారిని మనము జ్ఞాపకం చేసుకోవాలి. వారి యొక్క దేశ స్వాతంత్రము కొరకు వారి యొక్క మాన ధన ప్రాణములను సహా అర్పించి ఈ యొక్క దేశమును స్వాతంత్రము కల్పించాలని మరి ఎంతగానో పోరాడారు. వారు పోరాడిన ఫలితాలే ఈనాడు మనమందరము కూడా మన దేశాన్ని మనముగా పరిపాలించుకోవడానికి, మన దేశంలో సర్వ హక్కులు కలిగి జీవించడానికి మనందరికీ రాజ్యాంగము అధికారాన్ని కల్పించింది. ఈ అధికారానికి లోబడి జీవించవలసిందిగా మనమందరము కూడా ఆ యొక్క రాజ్యాంగం మీద మరి అనేక మంది అనగా ప్రజాప్రతినిధులందరూ కూడా ప్రమాణము చేసి పదవుల్ని అధిరోహించిన వారు. మరి ఈనాటి యొక్క పరిస్థితులు మనము చూసినట్లయితే మన యొక్క భా భావితరాలకి మనము ఈ యొక్క స్వతంత్రాన్ని అందించగలమా అని ఒక అనుమానమైతే రాక తప్పదు. మరి మన పూర్వీకులు చేసిన త్యాగము వ్యర్థము కావడము అది ఏమాత్రం కూడా శ్రేయస్కరం కాదు. కాబట్టి ఒకసారి ఈ యొక్క స్వాతంత్రం యొక్క విలువలేంటో ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరత అయితే ఎంతగానో ఉందని మట్టికి నేను చెప్పగలను. ఎందుకంటే ఒక దేశం అంటున్నాము, ఒక ప్రజ అంటున్నాము, ఒకే ఎన్నిక అనుకుంటున్నాము, కానీ అనేకమైన భేదాభిప్రాయాలు, రాష్ట్రాలకు రాష్ట్రాలకు మధ్య భేదాభిప్రాయాలు, భాషల మధ్య భేదాభిప్రాయాలు, అదే రకంగా కులాల మధ్య, పార్టీల పరంగా మనమందరము కూడా వేరు వేరు అయిపోయాము. మనం అందరము కూడా అనుకున్నటువంటి ఈ యొక్క భిన్నత్వములో ఏకత్వం అనే యొక్క మాట, ఆ తాత్పర్యం ఏదైతే ఉందో కొంచెము చెడిపోయినట్టుగా నేనైతే గ్రహించగలను. అయితే ఈ స్వాతంత్రము లోపల మనము చూసిన ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం దినానికి ఒకసారి పరిశీలించుకుంటే మతాల మధ్య చిచ్చురేగింది, కులాల మధ్య చిచ్చురేగింది, రాష్ట్రాల మధ్య చిచ్చురేగింది, భాషా ప్రాతిపదికన చిచ్చురేగింది.
ఇక అంతేకాదు, కానీ ప్రతి మానవుడు కూడా నేను ఈ పార్టీకి చెందినవాడని, నేను ఆ పార్టీకి చెందినవాడు, ప్రతి ఒక్కరు కూడా నేను ఈ విశ్వాసము గలవాడని, ఆ విశ్వాసము గలవాడని అని చెప్పి ఒకరిని ఒకరు మారణ హోమము చేసుకోవడానికి సిద్ధంగా మనమందరం కూడా సిద్ధపడుతున్నాము. ఏ ఒక్క మతమైనా కానీ ఒక వ్యక్తి యొక్క ప్రాణమును హరించమని కనుక చెప్పితే అది సరైన మతము కాదని మట్టికి గుర్తించాలి. మతం అనేది మానవుని ప్రేమించాలి అని చెప్తుంది. మరి మతమును ప్రేమించిన మనము మానవుని యొక్క విధ్వంసాన్ని కోరుకొని మరి ఒకరినొకరు చంపుకుంటే మిగిలేది ఏంటి చివరికి? దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అని చెప్పిన భావానికి అర్థం ఏంటో మర్చిపోతున్నట్టుగా ఒకసారి మనం భావించాలి. అందుకే ఇదిగో ఈ యొక్క నార్త్ ఇండియాలో, సౌత్ ఇండియాలో భాషాపరంగా, అదే రకంగా మతపరంగా ఒకరినొకరు చంపుకోవటం, ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవటం మనము చూస్తూ ఉన్నాము. అన్యాయంగా మరి వ్యక్తుల్ని హింసిస్తున్నాము, చంపేస్తున్నాము. ఒకసారి ఆలోచిద్దాము. ఒకసారి మనం అందరము కూడా ఆత్మ పరిశీలన చేసుకునే దినం మట్టికి ఆసన్నమైందనని ఏమాత్రము సందేహము లేదు. అయితే కొన్ని విషయాలు నేను మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. వట్టి మాటలతో కాదు, కానీ కొన్ని దృష్టాంతాలు మీ మధ్యలో పెట్టాలనుకుంటున్నాను. కొంతమంది మత మాఢ్యము కలిగిన వారు మూర్ఖత్వముతో మరొక మతం వారిని చంపితే ఇన్ని లక్షల రివార్డ్ ఇస్తానని ఓపెన్గా ఈ భారతదేశంలో చెబుతున్నారు అంటే దాన్ని మన రాజ్యాంగాన్ని పర్యాసము చేసినట్టు కింద లెక్కన, లేక మన రాజ్యాంగాన్ని గౌరవించినట్టు లెక్కన ఒకసారి ఆలోచిద్దాము. ఇక మనం ఆలోచించాలి, మన దేశ పౌరుల యొక్క వేరే దేశంలో వారి యొక్క హక్కులకు భంగం కలిగితే మనమందరము తల్లడిల్లిపోతున్నాము. అదే రకంగా వేరే దేశంలో మన దేవాలయాల మీద ఏదైనా జరిగితే మనమందరము కూడా హింస హింస అని మనము కేకలు వేస్తున్నాము. అదే ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి ఒక విశ్వాసాన్ని నమ్మినటువంటి వ్యక్తుల్ని ఒక పశువుల్ని వధించినట్టుగా, ఒక కోడిని వధించినట్టుగా వధించటం ఎంతవరకు సమ్మతము? ఒకసారి మన రాజకీయ నాయకులు, మన వ్యవస్థలో ఉన్నటువంటి గొప్పవారు, మేధావులు ఒకసారి మనం ఆలోచించాలి. ఇదిగో మతము కాదు మన రక్షించేది, విశ్వాసం. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట చెప్పాడు. ఈ యొక్క సమయంలో నేను మీకు జ్ఞాపకము చేస్తాను.
అయితే ఒక మాట, స్వాతంత్రమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ ప్రేమ లేని వారై ఒకనికొకడు దాసులైండుడి, ప్రేమ కలిగిన వారే ఒకరికొకరు దాసులైండుడి. ఇది పరిశుద్ధ గ్రంథము సెలవిస్తున్న మాట. స్వాతంత్రం అనేది అది మనకు శారీరక అంటే మన ఇచ్చకు నచ్చింది కాదు. స్వా స్వాతంత్రం అనేది అది ఒక మనం రాసుకున్న రాజ్యాంగానికి అనుగుణంగా జీవిస్తేనే అది సరైనటువంటిదని మట్టికి ముమ్మాటిగా నేను నొక్కి చెప్పగలను. అందుకే ఒకసారి ఈ యొక్క దేశ రాజకీయ నాయకులకును, అధిపతులకును, అధికారులకును, న్యాయమూర్తులకును, మేధావులకు చేతులు జోడించి మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఒక్కసారి ఈ హింసను కనుక మనం ఆపకపోతే ఇదిగో మన దేశమంతా కూడా చిన్నాభిన్నమవుతుంది, చివరిగా మట్టి మిగిలిపోతుంది, మానవుడు నశించిపోతాడు. జై జవాన్, జై కిసాన్, జై హింద్.